ఇదొక ఇది వచ్చేసి పొద్దున్నే నీకు మొహం పైన అదంతా మ- ఉంది కదా మంగు, అంగ- ఆ మంగు అంతా పోయేదానికి పొద్ద పొద్దున మామూలుగా ఉమ్, లేచినాక లేచినాక కాదు, నువ్వు ఇటు మామూలుగా డ్యూటీకి వచ్చే టైంలో లేచినాక ఉమ్, మామూలుగా స్నానం చేసి అయిపోయినాక ఇంకా ఇంకా రెడీ అయినాక ఇది ఇది తీసుకొని ఒక ఒక చుక్క ఒక డ్రాప్ తీసుకొని మొహం అంతా అప్లై చేసుకో.
ఒక సుక్క వేసుకోండి. లేచినాక రుద్దుకొని ఇంక ఇది రుద్దుకోవాలి.
అంతా ఒక చుక్కతో అంతా చేతితో పూసుకున్నాక తర్వాత ఒక గుడ్డ తీసుకొని ఇది పోయేదానికి గుడ్డ తీసుకొని మళ్ళీ అంతా తుడుచుకో. వట్టి గుడ్డ తీసుకొని తుడుచుకున్నాక ఇది ఇది ఇదో ఇది ఉంటుంది, ఇది మామూలుగా డే క్రీమ్ అని ఇలా మీ పిల్లలకు చెప్పు చెప్తారు.
తుడుచుకోవాలి. ఉండరులే పిల్లలు.
డే క్రీమ్ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇది అంటే పొద్దున పూసుకోవాలి. ఇది ఇది ఒక ఒక ఇది ఇది పూసుకో పొద్దున్నే, ఇది ఇది అయిపోయినాక ఇది పూసుకో.
ఇది పూసుకోవాలి.
మళ్ళీ రాత్రికి సేమ్ ఇది తీసుకొని రాత్రి ఇంకా పనుకునేటప్పుడు ఇదంతా పూసుకో, కొ- చుక్క తీసుకొని అంతా తుడుచు పూసుకున్నాక గుడ్డతో తుడుచుకొని నీట్గా మళ్ళీ ఇది రాత్రికి.
మళ్ళీ రుద్దుకొని మళ్ళీ తుడుచుకొని మళ్ళీ పూసుకో. రెండు ఒకటే కదా.
ఇది వేరు, ఇది వేరు. ఇది పగులు పూసుకునేది, ఇది రాత్రి పూసుకునేది. అట్లా.
ఇది రాత్రికి, ఇది పగులుకు.
ఉమ్, ఇది పగులుకి ఈడ ఈడ- ఈడ రాసి ఉంటుంది చూడు. ఇది ఇది మామూలుగా డే అంటే పొద్దునకి, ఇ- ఇ- ఇది నైట్ అంటే రాత్రికి. అట్లా.
సరే.
అది.